నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి రేపటి రోజున అనగా డిసెంబర్ ఇరవై ఐదు అనగా గురువారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం అయితే తెలుసుకోబోతున్నాం. వారి జీవితంలో ఎటువంటి సమస్యలు, ఎటువంటి సంఘటనలు ఎదురవబోతున్నాయి, ఎటువంటి దేవతారాధన చేయాలి, మొత్తం అయితే వీడియోలో పూర్తిగా క్షుణ్ణంగా అయితే తెలుసుకోబోతున్నాం. అయితే మన ఈ ఛానల్ ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం ఇందులో చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం అయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్తే కనుక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున దినఫలాల ప్రకారం అయితే వీరు ఉద్యోగ రీతిలో రేపటి రోజున చాలా వరకు కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీ ఉద్యోగం చేసే ప్రదేశంలో అత్యంత అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఖచ్చితంగా ఉందని అయితే చెప్పుకోవచ్చు. కార్యాలయంలో మీ పై అధికారులు లేదా మీ ఉన్నతాధికారుల నుండి మీకు తీవ్రమైన ఒత్తిడి మరియు ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు అయితే బలంగా కనబడుతున్నాయి. మీరు చేసే పనిలో చిన్నపాటి పొరపాట్లు ఉన్నా కూడా వాటిని పెద్దగా చేసి చూపించే అవకాశం కూడా లేకపోలేదు. మీ యొక్క పనితీర్పు లేనటువంటి విమర్శలు కూడా రావచ్చు. దీనివల్ల మీకు ఆత్మవిశ్వాసం దెబ్బతినే ప్రమాదం కూడా ఉంది. అధికారులతో మాట్లాడేటప్పుడు మీ యొక్క వాదనను వినిపించే క్రమంలో సంయమనం అయితే అస్సలు కోల్పోవద్దు. మీరు ఎంత నిజాయితీగా పనిచేసినా కూడా రేపటి రోజున మీ పరిస్థితులు మీకు వ్యతిరేకంగా అయితే ఉండవచ్చు. సహోద్యోగుల నుండి మీకు ఆశించిన ఫలితం అయితే రాకపోవచ్చు. అలాగే ఆశించిన సహకారం కూడా లభించకపోవచ్చు. కొందరు మీ వెనక చేసే రాజకీయాలు కూడా చాలా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ యొక్క పనితీరు కూడా చాలా పూర్తిగా చేయడం అంటే ఒకటే మార్గం. అనవసరంగా అయితే చర్చల్లోకి, ఆఫీసులో గొడవల్లోకి అసలు దూరద్దు. రేపటి రోజున మీరు లోన్ తీసుకునే ప్రతి క్రమంలో అయితే మీ వృత్తిపరమైన భవిష్యత్తుపై అయితే చూపుతుంది. చాలా ఓపికతో అయితే వ్యవహరించవలసి ఉంటుంది. ఎంత శ్రమించినా కూడా గుర్తింపు లభించడం లేదని చెప్పి బాధపడకండి. కాలం ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండదు. అధికారుల వేధింపులు మిమ్మల్ని మానసికంగా కుంగుబాటుకైతే గురి చేయవచ్చు. కానీ ధైర్యంగా నిలబడడం ఎంతైనా ముఖ్యం. వ్యాపార రంగంలో ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మధ్యాహ్నం వరకు ఉన్నత పరిస్థితులు గరగ గందరగోళంగా అయితే ఉండబోతున్నాయి. పెట్టుబడుల విషయంలో ఆటంకాలు ఎదురు కావచ్చు, లేదా కస్టమర్ల విభేదాలు కూడా రావచ్చు. రాసించి ఈయన వారికి లాభాలు రాకపోవడం వల్ల కొందరు అయితే నిరాశకు గురవుతారు. వ్యాపార విస్తరణల కోసం చేసిన ప్రయత్నాలు ప్రస్తుతానికి మందగించవచ్చు. అయితే గృహ సంచారం మారుతున్న కొద్దీ సాయంత్రం వరకు అద్భుతమైన మార్పులు అయితే సంభవించబోతున్నాయి. సాయంత్రం సమయానికి మీ యొక్క వ్యాపారంలో ఉన్న అడ్డంకులన్నీ ఒక్కొక్కటిగా అయితే తొలగిపోబోతున్నాయి. నిలిచిపోయిన పనులు వేగవంతం కాబోతున్నాయి. మరియు ఆకస్మిక ధనలాభం కూడా కలగబోయే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కొత్త డీల్స్ కుదుర్చుకోవడానికి లేదా పాత బాకీలు వసూలు చేసుకోవడానికి సాయంత్రం సమయం చాలా అనుకూలంగా ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. పట్టుదలతో శ్రమించి సాయంత్రం వరకు వేచి చూస్తే మీ యొక్క వ్యాపారాలు లాభాల బాట పడుతుంది. కుటుంబ జీవితం నేడు రేపొద్దున అయితే మీకు ఉధృత నెలకొనే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా మీకు జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు పెద్ద పెద్ద ప్రయోగ విషయాలు కూడా జాగ్రత్తగా మాట్లాడవలసి ఉంటుంది. చిన్నపాటి మాట పట్టింపులు కూడా రేపటి రోజున పెద్ద పెద్ద గొడవలకు అయితే దారితీసే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామితో భావాలను అర్థం చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అభిప్రాయాలను వారిపై బలవంతంగా రుద్దకండి. గతంలో జరిగిన విషయాలను తవ్వి బయటకు తీయకండి. ఒకవేళ ఏదైనా విభేదాలు తలెత్తినా మౌనంగా ఉండడం ఎంతైనా మంచిది. ఆవేశంలో అన్న మాటలు తిరిగి వెనక్కి తీసుకోలేము కనుక బంధం దెబ్బతినకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అలాగే ఇంట్లో పెద్దలతో వాదనలు అయితే దిగకండి. కుటుంబ సభ్యుల మధ్య పరస్పరం అవగాహన లోపించడం వల్ల మనస్పర్ధలు కూడా రావచ్చు.
కానీ వాటికి సామరస్యం పరిష్కరించుకోవాలి. మీ జీవిత భాగస్వామికి తగిన సమయం కేటాయించడం వల్ల మనస్పర్ధలు తొలగిపోయే అవకాశం కూడా ఉంది. ప్రేమ వ్యవహారాలు మీరు రేపటి రోజున పరీక్ష సమయం అని అయితే చెప్పుకోవచ్చు. మీ యొక్క ప్రేమ బంధంలో రేపటి రోజున అనుకోని సమస్యలు తలెత్తవచ్చు. మూడో వ్యక్తి ప్రమేయం వల్ల లేదా చిన్నపాటి అపార్థాల వల్ల మీ యొక్క భాగస్వామి విభేదాలు రావచ్చు. భాగస్వామిని అవమానించడం లేదు లేదా మీ వ్యక్తిగత విషయాల్లో తలదూర్చడం వల్ల దూరం పెరిగే అవకాశం కూడా ఉంది. ప్రేమలో నమ్మకం చాలా ముఖ్యం కనుక ఒకరినొకరు గౌరవించుకుంటూ సమస్యను చర్చించుకుంటూ ముందుకు తీసుకుపోవడం ఎంతైనా మంచిదని చెప్పుకోవచ్చు. సోషల్ మీడియాలో వచ్చే వార్తలను లేదా ఎదురు చెప్పే చాడీలను అస్సలు నమ్మవద్దు. ప్రస్తుతానికి మీ యొక్క ప్రేమ విషయం గురించి బయట వ్యక్తులతో చర్చించకపోవడం ఎంతైనా మంచిదని చెప్పుకోవచ్చు. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీ బంధం అంత బలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రేమికుల మధ్య నమ్మకం సడలిస్తే తిరిగి పొందడం అయితే చాలా కష్టం. ఓపికతో వ్యవహరించడం ఎంతైనా మంచిది. ప్రేమకు సరైన సమయం వృధా చేసే ముందు మీ యొక్క బాధ్యతను గుర్తుంచుకోవడం ఎంతైనా మంచిది. విద్యార్థులకు రేపటి రోజున కష్టపడే సమయం అని చెప్పుకోవచ్చు. మీ యొక్క కక్షలు సాధించుకోవాలంటే చదువుపై పూర్తి ఆ ఏకాగ్రత వహించాలి. అనవసరమైన వినోదాలు సమయానికి అయితే వృధా చేయడం ఎంతైనా మంచిది కానైతే చెప్పుకోవచ్చు. రాశిగలవారు మీరు చేసే ప్రతి పనిలో కూడా ప్రతి చిన్న ప్రయత్నం మిమ్మల్ని నిజంగా అయితే దగ్గర చేస్తుంది. ఏకాగ్రత లోపించడం వల్ల మీరు కొన్ని అపార్థాలు చేసుకోవడం వల్ల ఇబ్బందులు అయితే ఎదురవ్వచ్చు. కాబట్టి క్రమశిక్షణతో కూడిన ఒక టైం టేబుల్ మీరు పాటించడం ఎంతైనా మంచిది. గురువులు మరియు పెద్దల సలహా పాటించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. గట్టి పట్టుదలతో శ్రమిస్తే విజయం అనేది మీ సొంతం అవుతుంది. విద్యార్థులు సంయమనాన్ని పాటించడం క్రమబద్ధీకరించుకోవాలి. మీ యొక్క ప్రతిభను నిరూపించడానికి ఒక మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చు. అది దాన్ని మీరు అసలు జార విడుచుకోవద్దు. విద్యార్థులకు వచ్చే ఆటంకాలు చూసి భయపడకుండా అయితే మొండి ధైర్యంతో ముందుకు సాగడం ఎంతైనా మంచిది. ఆరోగ్యపరంగా నేడు ఈ రాశి వారికి అంత అనుకూలంగా లేదు కనుక వాతావరణ మార్పుల్లో జలుబు, దగ్గు మరియు జ్వరం వంటివి రావడం సహజం కనుక అటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. బయట ఆహారానికి, చల్లటి పానీయాలకైతే దూరంగా ఉండడం ఎంతైనా మంచిది. చిన్నపాటి అనారోగ్య సూచనలు కనిపించినా కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించడం ఎంతైనా మంచిది. శరీరం అయినంత విశ్రాంతి అయితే తీసుకోండి. మానసిక ఒత్తిడి కూడా మీ శరీరంపై ఆరోగ్య ప్రభావం అయితే చూపుతుంది కనుక ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. వేడి నీటిని తాగటం, పౌష్టికాహారం తీసుకోవడం వల్ల మీరు త్వరగా అయితే కోలుకోవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం అని గుర్తుంచుకోవడం ఎంతైనా మంచిది. సామాజిక జీవితంలో నేడు చెడు సాంకేతికాలకైతే దూరంగా ఉండాలి. అలాగే మీ చుట్టూ ఉన్న కొంతమంది స్నేహితులను తప్పుడు మార్గాలు నడిపించే అవకాశం కూడా ఉంది కనుక వ్యసనాలకు బానిసలయ్యి ఇదే వారితో ఏకాగ్రత, అటువంటి పనులకు పాల్పడే వారితో తిరగడం మీరు గౌరవ మర్యాదలు దెబ్బతినవచ్చు. మీరు నేడు చిన్నపాటు ఏదైనా జీవితంలో మాయని మచ్చగా నిలబడే అవకాశం కూడా ఉంది కనుక ఎవరితో అయినా స్నేహం చేసే ముందు వారి యొక్క ప్రవర్తన అయితే గమనించి తీరాలి. మీ యొక్క వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఒంటరిగా ఉండడం అయితే చాలా మేలు. చెడు వ్యక్తులతో చేతులు కలపకండి. సాంగిత్య దోషం వల్ల మీకు ఊహించిన పరిమాణాలు కూడా చిక్కుకునే అవకాశం ఉంది కనుక జాగ్రత్త వహించండి. మీ యొక్క ప్రతిష్టను పణంగా పెట్టి ఎవరికి సహాయం చేయకండి. తప్పుడు వ్యక్తుల వల్ల పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సిన అవసరాలు కూడా పడుతూ ఉంటాయి. ప్రయాణాల విషయంలో ఈ యొక్క రాశి వారికి నీడ చాలా అత్యంతకరం అనేది చెప్పుకోవచ్చు. రాత్రి వేళ ప్రయాణం చేయడం అసలు మంచిది కాదు. తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణాలు చేయవలసి వస్తే వాహనాన్ని చాలా నెమ్మదిగా గడపాలి. అతివేగం ప్రమాదాలకు దారితీస్తుంది కనుక ట్రాఫిక్ రూల్స్ని ఖచ్చితంగా పాటించి వాహనానికి సంబంధించిన పత్రాలు దగ్గర ఉంచుకోవాలి. రహదారిపై ఇతర వాహనాలు చోదకులతో గడప మీ గొడవలకు అసలు దిగవద్దు. డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ వాడటం, మద్యం సేవించడం ఇటువంటివన్నీ ప్రాణాంతకం కనుక వాటిలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. వాహన కండిషన్ బాగా ఉందో లేదో తనిఖీ చేసుకోవాలి. నిర్లక్ష్య వాహనం నడపడం వల్ల పెద్ద ప్రమాదాలు జరగబోయే సూచనలు కూడా ఉన్నాయి కనుక ప్రయాణం లేదా ఆటంకాలు శాంతంగా అయితే సహకరించాలి. మీద తలపెట్టే శుభకార్యాలు, ముఖ్యమైన కార్యక్రమాలు మీకు వాయిదా వేసుకోవడం ఎంతో శ్రేయస్కరం. గ్రహస్థితులు నేడు మీకు అనుకూలంగా లేవు కనుక రేపటి రోజున పనుల్లో రేపటి రోజున ఆగిపోయే ఆటంకాలు అధికమయ్యే అవకాశం కూడా ఉంది కనుక వివాహ నిశ్చయాలు, తాంబూలాలు, గృహ ప్రవేశాలు, కొత్త పనులు ప్రారంభం నాటి చేయకపోవడం మంచిదైనా మంచిది. కాలం కలిసి రాకపోవడం వల్ల వేచి ఉండడం ఎంతైనా మంచిది. మీ యొక్క భవిష్యత్తులో ఫలితాలు పొందగలగబోతున్నారు. ఆవేశంలో లేదా తొందరపాటులో చేసే పనులు మీ యొక్క నష్టానికి కలిగిస్తాయి. మంచి ముహూర్తం కోసం, వేద పండితుల కోసం సలహా తీసుకోవడం ఎంతైనా మంచిది. అప్పటి వరకు శాంతంగా ఉండండి. భగవంతుని యొక్క నిర్ణయం కోసం వేచి ఉండడం మీకు ఎంతైనా మేలు జరుగుతుంది. చట్టపరమైన చిక్కులు కొన్ని ఎదురయ్యే అవకాశాలు నేడు బలంగా కనపడుతున్నాయి. మీరు అనుకోని విధంగా కోర్టులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ ఇరుక్కొని ప్రమాదం కూడా ఉంది కనుక చాలా జాగ్రత్తగా ఉండడం ఎంతైనా మంచిది. ముఖ్యంగా పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు క్షుణ్ణంగా చదివి తీరాలి. అపరిచిత వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు లేదా భూమి ఒప్పందాలు చేసుకోకండి. మీరు చేయని తప్పుకు కూడా నిందలు పడాల్సి వస్తుంది కాబట్టి ప్రతి విషయంలో కూడా సాక్ష్యాధారాలు అయితే తప్పనిసరిగా ఉంచుకోవాలి. రహదారిపై గొడవలు లేదా ఇరుగు పొరుగు వారితో వివాదాలు పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళే అవకాశాలు కూడా చాలానే కనపడుతున్నాయి. చట్టాన్ని గౌరవించండి. మరి ఏ విషయంలో అయినా చట్టవిరుద్ధమైన పనులు అయితే అస్సలు పాల్పడకండి. న్యాయపరమైన చిక్కుల నుండి బయటపడడానికి నిపుణుల సలహాలు అయితే తీసుకోవడం ఎంతైనా మంచిది. మీ యొక్క మిత్రులు మీకు తెలియకుండా మిమ్మల్ని వివాదాల్లో అయితే నెట్టివేయవచ్చు కనుక అప్రమత్తంగా ఉండాలి. ఒక స్త్రీ వల్ల మీ జీవితం నేడు అనుకోని మార్పులను భారీ బాగా ఇబ్బందులు దిగి పడే ఇబ్బందులు. ఆ స్త్రీ మీ కుటుంబ సభ్యురాలు కావచ్చు, మీకు తెలిసిన వ్యక్తి కావచ్చు, మీ స్నేహితురాలు కావచ్చు. ఆమె మాటల వల్ల మీ యొక్క మనసు అయితే కలత చెందబోతుంది. ఆమె ప్రవర్తన వల్ల మీకు సామాజికంగా ఇబ్బందులు ఎదురు కాబోతున్నాయి. స్త్రీలతో వ్యవహరించేటప్పుడు మర్యాదగా ఉండటం ఎంతైనా మంచిది. అనవసరమైన వివాదాలకు తావివ్వకండి. కొన్నిసార్లు అయితే మీ స్త్రీల వల్ల మీకు సహాయం లభించినప్పటికీ కూడాను నేటి గ్రహ సంచారం ప్రకారం జాగ్రత్తగా ఉండడం ఎంతైనా మంచిది. అలాగే మీ యొక్క రహస్యాలను ఎవరితోనూ కూడా, ముఖ్యంగా అయితే మహిళలతో పంచుకోకపోవడం ఎంతైనా చెప్పదగిన సూచన అయితే చెప్పుకోవచ్చు. రేపటి రోజున బయటకు వెళ్లే ముందు ఆలోచించి వ్యక్తిగత ప్రతిష్టను కాపాడుకోవడానికి హుందాగా అయితే ప్రవర్తించండి. ఆమె యొక్క ప్రవర్తన వల్ల మీ ఉద్యోగం లేదా వ్యాపారం ఇబ్బందులు రావచ్చు. మీ యొక్క రాశివారు భయంకరమైన వార్త వినే అవకాశం కూడా ఉంది. రేపటి రోజున ఈ వార్త వినడం వల్ల మీ మనసు తీవ్రమైన ఆందోళనకు గురవుతుంది. మానసిక దృఢత్వాన్ని అయితే రేపటి రోజున మీరు ఖచ్చితంగా కూడా చాలా అవసరం. ఏ వార్త విన్నా వెంటనే ఆవేశపడకుండా కాస్త ఆలోచించి అధైర్యపడకుండా పరిస్థితులు అయితే అంచనా వేసుకోవడం ఎంతైనా మంచిది. రేపటి రోజున ఏదైనా విపత్తు జరిగినప్పుడు కుటుంబ సభ్యులకు అండగా ఉండవలసిన బాధ్యత మీపై ఉంది. దైవ ప్రార్థన చేయడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. కష్టకాలంలో నిలకడగా ఉండడము లేదా సమస్యల తీవ్రత తగ్గించవచ్చు.
ధైర్యమే మీ ఆయుధం అని అయితే చెప్పుకోవచ్చు. పరిస్థితులు ఎలా ఉన్నా కానీ మీ యొక్క మనోధైర్యాన్ని మాత్రం అసలు కోల్పోవద్దు. శారీరక భద్రత విషయంలో నేడు మీకు పెద్ద ప్రమాదం పొంచి ఉంది. ఇంట్లో పనులు చేసేటప్పుడు లేదా బయట తిరిగేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎత్తు నుండి పడడం, పదునైన వస్తువుల వల్ల మీకు రేపటి రోజున గాయాలు అయ్యే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనపడుతున్నాయి. విద్యుత్ వాహనాలు రేపటి రోజున కరెంటుకు సంబంధించిన వాటితో కొంచెం జాగ్రత్తగా ఉండడం ఎంతైనా చెప్పదగిన సూచన. రేపటి రోజున అన్ని రకాల కూడా ఏకాగ్రత కోప కోల్పోకుండా స్పష్టంగా మీరు చేసే పని మీద చాలా ఏకాగ్రత పెట్టడం ఎంతైనా అవసరం. రేపటి రోజున సాధ్యమైనంత వరకు కూడా ఒంటరిగా అసలు ప్రయాణించవద్దు. ఏదైనా ప్రమాదం సూచన కనపడితే తగిన జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా చెప్పదగిన సూచన. మరి రేపటి రోజున మీరు ఇష్టదైవాన్ని మీరు ఏ పని మొదలు చేసినా మీ ఇంటి నుండి బయలుదేరేటప్పుడు దైవనామస్మరణ చేసుకొని పూజ చేసుకొని బయలుదేరటం ఎంతైనా మంచిది. ఇష్టదైవ నామస్మరణ నిత్యం స్మరిస్తూ ఉండడం వల్ల మీకు వచ్చే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. తప్పకుండా అయితే రేపటి రోజున ఇటువంటి సూచనలన్నీ మీరు పాటించి తీరండి. తెలుసుకున్నాం కదండి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి సమస్యలు ఎదుర్కోబోతున్నారు, ఎటువంటి పరిష్కారాలు మొత్తం అయితే తెలుసుకున్నాం కదండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.